Hi friends, Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మన ఫుడ్ రెసిపీలో వచ్చి ఆవు పాలతో జున్ను పాలండి. ఇవి ఆవు జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలి అనేది మన ఫుడ్ రెసిపీలో ఈరోజు చూసుకుందామండి. దీనికి కావలసిన పదార్థాలు: ఆవు పాలకి మనము మామూలు నార్మల్ పాలు కూడా కలుపుకోవాలండి. అందుకోసం నార్మల్ పాలండి ఇవి, మామూలు గేదె పాలు. ఇవి ఒక లీటరు జున్ను పాలండి, అవి కూడా ఆవువి. ఇవి ఇలాచి యాలకులండి, దీన్ని మనం మిక్సీలో పొడి చేసుకున్నాను. మిరియాలు, ఈ మిరియాలను కూడా మిక్సీలో పొడి చేశానండి. నేను కొంచెం మెత్తగానే చేశాను, ఎందుకంటే పొలుకుగా ఉంటే మళ్ళీ మనం తినకుండా బయటికి పడేసే పదార్థంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి పొడి వేస్తే మనం చక్కగా తింటామని చెప్పి పొడిలాగా పట్టాను. దానికి కావలసిన బెల్లం అండి ఇది. ఈ బెల్లం నేను వచ్చేసి బుట్ట బెల్లం తీసుకుంటాను. ఈ బుట్ట బెల్లం మనకి హోల్సేల్ కొట్లో దొరుకుతుంది, బెల్లం కొట్లో. ఆ బుట్ట బెల్లం తీసుకొచ్చాను, కుందు బెల్లం కాదు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వన్ లీటర్ జున్ను పాలని కట్ చేసుకుందామండి. ఇవి లీటర్ జున్ను పాలండి. మామూలుగా అయితే మనకి గేదె దగ్గర జున్ను పాలు అయితే కనుక నార్మల్ పాలు మనకి ఒక మంచి చిక్కటి పాలు అయితే కనుక అర లీటరు మామూలు పాలు కలుస్తాయండి. అయితే మనకి ఈ రోజుల్లో జున్ను పాలు దొరకడమే కష్టము. అందరూ కూడా రెడీమేడ్గా జున్ను పొడి తీసుకొచ్చేసుకుని జున్ను తయారు చేసుకుంటున్నారు. కాబట్టి మనకి దొరికిన జున్ను పాలు అంత చిక్కగా ఒరిజినల్ రావండి. కొంచెం వాళ్ళు అక్కడ వాటర్ కలుపుకునే మనకి అమ్ముతారు. కాబట్టి మనము ఈ మామూలు పాలు అనేది కొంచెం తక్కువ పోసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే మనకి జున్ను గట్టిగా రాకుండా లూజ్గా వచ్చేస్తుంది నార్మల్ పాలు ఎక్కువ పోసుకుంటే. అందుకనే నేనైతే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే మామూలు పాలు పోస్తున్నానండి. ఇవి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుందండి. వీటిని మామూలు పాలల్లో కలుపుతున్నాను. మనము బెల్లం, తరిగిన బెల్లం అండి ఇది. అయితే మీకు కొలత చెప్పాలి అంటే కనుక అర లీటర్ పాలకి నూట యాభై గ్రాములు బెల్లం బాగా తినేవాళ్ళైతే నూట యాభై గ్రాములు వేసుకోవచ్చు. లీటర్ పాలకి మూడు వందల గ్రాములు వేసుకోవచ్చు. మధ్యస్థంగా తినాలి అనుకుంటే పావు కేజీ బెల్లం పడుతుందండి. నేనైతే బెల్లం అనేది ఇది మనం కలుపుకుంటా దాని టేస్ట్ చూసుకుని ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ కలుపుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. అది ఎలా చూడాలి అనేది కూడా మీకు చూపిస్తానండి. ముందుగా నేను బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లాన్ని శుభ్రంగా తరిగి పెట్టుకున్నానండి.
ఇప్పుడు మనము ఈ బెల్లాన్ని వేసిన తర్వాత మనం చేత్తో ఈ బెల్లం పులుకులు లేకుండా చక్కగా ఇలా పాలల్లో మిక్స్ అయ్యేటట్లుగా మనం ఇలా కలుపుకోవాలండి బెల్లాన్ని. నేను మొత్తం కలిపిన తర్వాత మీకు చూపిస్తాను. బెల్లం కాకుండా కొంతమంది సగం పంచదార సగం బెల్లం కూడా వేస్తారండి. నేనైతే జున్ను పాలల్లో కేవలం బెల్లం మాత్రమే వాడతాను. ఇప్పుడు మనం బెల్లం కలుపుకున్న తర్వాత మనకి బెల్లంలో మీకు నలకలు కనిపిస్తున్నాయి కదా, ఈ నలకలు అనేది వస్తుందండి. అందుకనే మనము నలకలు ఉంటాయి బెల్లంలో. ఈ నలకలు లేకోకుండా మనము పాలని వడగట్టుకోవాలండి. ఇలా పాలను వడగట్టుకున్నట్లయితే కనుక మనకి ఈ బెల్లంలో గసి కానీ సన్నని ఇసుక లాంటిది కానీ ఉన్నా సరే అది వేస్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ పాలల్లో మనము మిరియాల పొడి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. అది కూడా ఎంత అని కొలత అంటూ ఏమీ లేదండి. మనం చక్కగా మన జున్ను పాలు లీటర్ పాలకి ఎంతైతే ఫ్లేవర్ కావాలి, ఈ జున్ను పాలు అనేదండి మంచి బలము, దాంతోపాటు మనకి వాతం చేసే గుణం కూడా ఉందండి. అందుకనే మనకు పెద్దవాళ్ళు ఏంటంటే ఇలా వాతం ఉన్న పదార్థాల్లో ఈ వాతాన్ని హరింపచేసే శక్తి మిరియాలకు ఉంటుంది కాబట్టి ఈ మిరియాలని దీనిలో వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి నేను మిరియాల పొడిని సుమారుగా ఈ పాలకి కవర్ అయ్యేటట్లుగా వేసుకున్నానండి. అలాగే మంచి సువాసన రావడానికి ఇలాచీ పౌడర్ అండి, దీన్ని కొంచెం ఒక రెండు పలుకులు పంచదార వేసి మిక్సీ పట్టానండి. ఇదైతే కనుక మనం మొత్తం వేసుకోవచ్చు, ఎందుకంటే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు మనము మిరియాల పొడి యాలకుల పొడి వేసిన తర్వాత పాలు ఈ మాదిరిగా ఉంటాయండి. పాలల్లో అంతా కూడా మనకి ఈ మిరియాల పొడి యాలకుల పొడి పట్టేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ మీద ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తానండి. ఒక పాత్ర తీసుకుని దానిలో అడుగున వాటర్ పోసుకోవాలండి మనము.
ఇంతవరకు రోజుల్లో మన పెద్దాళ్ళు ఆవిరి కుడుము అట్లాంటివి కూడా ఇలా ఆవిరి ద్వారా వేసేవాళ్ళు. ఇలా వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఈ లీటర్ జున్ను పాలని ఒకే గిన్నెలో ఇలా పెట్టేసుకోవచ్చండి. నేనైతే అలా పెట్టట్లేదు, ఎందుకనంటే మనము జున్ను ఒకేసారి తినలేం కాదు కాబట్టి అది మరలా మనం స్పూన్తో తీసిన తర్వాత మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి నేను హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్కి రెండు భాగాలుగా చేసుకుని జున్ను పాలని యూస్ చేస్తానండి. వాటర్ మనకి ఎక్కువైంది. ఇలా ఇలా గిన్నె పెడితే మనకి ఇలా సెట్ అవ్వాలండి. ఇలా నీళ్ళల్లో మనకి ఇలా సెట్ అవ్వాలి, ఎందుకంటే మనకి నీళ్లు ఆవిరొచ్చి పొంగుతాయి, దీనిలోకి వెళ్లకుండా. కావాలనుకుంటే మనం ఇలా ఈ ప్లేట్ని కూడా యూజ్ చేయొచ్చండి. అడుగున మనము ఈ ప్లేట్ వేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పాలు పోసుకుందామండి. ఎవరైనా సరే లీటర్ పాలని మనం జున్ను యూజ్ చేసుకుంటాము అయిపోతుంది అనుకునే వాళ్ళైతే కనుక లీటర్ పాలని ఇలా నేను చూపించిన విధంగా ఈ గిన్నెలో పెట్టేసుకోవచ్చండి. మాకైతే యూజ్ తక్కువ, పాప వాళ్ళు తక్కువ తింటారు, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా యూజ్ చేస్తాను. ఇప్పుడు ఈ మూతను కూడా మనము ఇలా కవర్ చేసేయాలండి. ఇప్పుడు దీని మీద కూడా ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇది ఒక ప్రాసెస్. మరలా రెండో ప్రాసెస్ చూపిస్తున్నానండి. మళ్ళా సేమ్ అంతే, అలాగే వాటర్ పోసేసుకుని ఇప్పుడు ఇదే గిన్నెని పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇలా మూతని కవర్ చేసేయాలండి. దానిపైన మూతని ఇలా పెట్టాలి. అయితే చాలామంది ఏం చేస్తారంటే దీన్ని మనకి కుక్కర్లో పెట్టేసుకుని ఐదారు విజిల్స్ రానిస్తారండి. అదైతే కనుక మనకి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల మధ్యలో ఉడికిపోతుంది. అలా తొందరగా జున్నును ఉడికించుకునే దానికంటే కూడా ఇలా పెట్టుకుంటే మనకి సుమారు ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల వరకు ఉడుకుతుంది. ఫస్ట్ మనము పెట్టేటప్పుడు కూడా దీన్ని కూడా మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టేటప్పుడు కూడా కొన్ని టిప్స్ ఉపయోగించాలండి. ఫస్ట్ మనకి నీళ్లు హీట్ ఎక్కడానికి ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ సెగ పెట్టుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం సెగ పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగతా థర్టీ మినిట్స్ కూడా మనము సన్న సెగ మీద జున్నును ఉడికించుకోవాలండి. నేను ఉడికించిన తర్వాత ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను.
ఇప్పుడు మనకి నలభై ఐదు నిమిషాల తర్వాత జున్ను ఈ మాదిరిగా వస్తుందండి. మనం స్పూన్తో తీస్తే జున్ను చక్కగా గట్టిగా ఇలా పీస్ వస్తుందండి. చూడండి, దీన్ని మనం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా గట్టిగా వస్తుంది. మనం జున్ను పాలు లీటర్ పాలని రెండు గిన్నెల్లో ఈ విధంగా తయారు చేసుకున్నాము. జున్ను మనకి ఇలా వస్తుంది. ఈ జున్ను గనక తయారు చేసే విధానం మీకు నచ్చినట్లయితే కనుక మా లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ అన్నిటిని కూడా మీరు మరింత ఎంకరేజ్ చేస్తూ మా ఛానల్ని ప్రమోట్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలండి.